సో అనంతపురం జిల్లాలో రథం దగ్ధంపై సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. సమగ్ర దర్యాప్తు చేపట్టి నిందితులను అరెస్ట్ చేయాలని ఆదేశించారు. అందుకు సంబంధించిన బ్రేకింగ్ ఇది. కనేకల్ మండలం హనకనహాల్లో తగలబడింది ఈ రథం. రామాలయంలోని రథానికి దుండగులు నిప్పు పెట్టారు. ఈ ఘటనపై ఇప్పటికే కేసు నమోదైంది. దుండగులు నిప్పు పెట్టడంతో రథం కాలిపోయినట్టు ముఖ్యమంత్రికి అధికారులు వివరించారు. దర్యాప్తు వివరాలను ఎప్పటికప్పుడు తనకు తెలపాలి అన్నారు సీఎం. మరోవైపు ఈ ఘటనకు బాధ్యులు స్థానికులేనని డీఎస్పీ రవిబాబు చెప్పారు.
దీని మీద దర్యాప్తు కొనసాగుతోంది. దీంట్లో ఇంతవరకు మాకు వచ్చిన దర్యాప్తులో భాగంగా ఇక్కడ లోకల్గానే ఉన్న చిన్న చిన్న గొడవల వల్ల ఇది జరిగినట్లుగా అనుమానిస్తున్నాం. దీని మీద డిఐజీ గారు అలాగే ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు 4 టీములు తయారు చేసి వాటిని డిప్లాయ్ చేయటమైనది. డాగ్ స్క్వాడ్ను అలాగే ఫింగర్ ప్రింట్స్ వాళ్ళను దీని మీద ప్రాసెస్ చేయడానికి వాళ్ళను కూడా పిలిపించడం జరిగింది. అది త్వరలో ఈ కేసును ఛేదిస్తాం. దీంట్లో వేరే ఏ కోణము లేదు. గ్రామ కక్షల వల్ల, గ్రామంలోని చిన్న చిన్న పొరపచ్చుల వల్లే ఇది జరిగినట్లుగా అనుమానిస్తున్నాం.